పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024 ఫిబ్రవరి 13వ తేదీ నుంచి రవి, పితృకారకుడైనటువంటి రవి కుంభరాశిలో ప్రవేశిస్తాడు. నెల రోజుల పాటు కుంభరాశిలో సంచరిస్తాడు మార్చి 14వ తేదీ వరకు. ఈ సమయంలో మకర రాశి వారి మీద ఏమైనా ప్రభావం ఉంటుందా? ఎందుకు ప్రభావం ఉంటుంది? రవి కుంభరాశిలో సంచరిస్తే ఏమిటి ఇబ్బంది అంటే, రవి శని రెండూ కూడా శత్రుగ్రహాలు. రవి పితృకారకుడు, శని కర్మకారకుడు. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు కానీ, శనిగ్రహం యొక్క వీక్షణం రవి మీద ఉన్నప్పుడు కానీ ఖచ్చితంగా పితృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. ప్రతి ఒక్క రాశి వారు కూడా ఈ దోషాన్ని ఒక నెల రోజుల పాటు భరించాలి. అయితే కొన్ని రాసుల వారి మీద ఎక్కువగా, కొన్ని రాసుల వారి మీద తక్కువగా ఉంటుంది. మకర రాశి వారికి రెండవ స్థానంలో, కుటుంబ స్థానంలో ఏర్పడుతున్నది కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఏ విషయంలో జాగ్రత్తలు పాటించాలంటే, మీ రాశికి అష్టమాధిపతి రెండవ స్థానంలో రవితో కలిసి సంచరించేటప్పుడు ఆర్థికంగా మీరు ఏదైతే ఇక్కడి నుంచి నాకు ఇంత డబ్బులు వస్తాయి, ఇంత డబ్బులు వస్తాయి, ఈ డేట్ను వస్తాయి అని చెప్పేసి మీరు రాసి పెట్టుకుని కోసం వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి విషయాల్లో ఇబ్బందులు కలుగుతాయి. అంటే రావలసినటువంటి ధనం సకాలంలో చేతికి రాకుండా ఆర్థికంగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సృష్టించబడతాయి. మరొకటి ఏమిటంటే, అష్టమాధిపతి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు అప్పులు చేయాల్సిన పరిస్థితి, రుణాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. యాక్చువల్గా చెప్పాలంటే అష్టమాధిపతి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు రుణాలు చెల్లించటం కోసం తీసుకొచ్చినటువంటి ధనాన్ని కూడా వేరే మార్గాలకు ఉపయోగించాల్సిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. అంటే మకర రాశి వారు ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కఠినమైనటువంటి ప్రణాళికను పాటించాలి. ప్రణాళికాబద్ధంగా కనుక చేయకపోయినట్లయితే కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. ఇక రెండవ స్థానం అంటే కుటుంబ స్థానము, ధనస్థానము, వాక్స్థానం. ఈ రెండవ స్థానంలో ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం కలిగినప్పుడు ఏం జరుగుతుందంటే కుటుంబపరమైనటువంటి విషయాలు అత్యంత చికాకుగా మారుతూ ఉంటాయి. సమస్య లేని చోట సమస్యలు ఉత్పన్నం అవుతూ జరుగుతూ ఉంటుంది. మాట్లాడినటువంటి మాట ఎంత మంచికి పోతే అంత చెడు ఎదురవుతుంది ఏమిట్రా భగవంతుడా అనేటటువంటి భావన కూడా కలుగుతుంది. ఓవరాల్గా కనుక తీసుకుంటే మకర రాశి వారికి ఒక 50% వరకు దీని వలన ప్రభావం జరుగుతుంది. మరి ఈ దుష్ప్రభావం తొలగిపోవడానికి మకర రాశిలో జన్మించినటువంటి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామికి వడమాలను కనుక సమర్పించినట్లయితే దీని నుంచి శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. పైగా ఏలినాటి శని కూడా జరుగుతూ ఉన్నది మకర రాశి వారికి. కాబట్టి ఆంజనేయ స్వామికి, హనుమాన్ టెంపుల్లో ఆంజనేయ స్వామికి వడమాలను సమర్పించడం వల్ల సమస్తమైనటువంటి యోగాన్ని కూడా పొందుతారు. దాంతోపాటు ఇంకా తండ్రికి లేదా పెద్దవాళ్లకు ప్రతిరోజు నమస్కారం చేసుకోవటం వలన పితృదేవతల యొక్క ఆశీస్సులు కూడా పొందుతారు. తద్వారా సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి Makara రాశికి సంబంధించినటువంటి రవి శని గ్రహాల కలయిక వల్ల ఏర్పడేటటువంటి ఫలితాలు. శుభం.